ప్రభుత్వము సంవత్సరంన్నర అయింది కదా వచ్చి, అంతేనా? బాగుందమ్మా మనకు? ఎట్లుంది ప్రభుత్వం పరిపాలన? నీకు 15, నీకు 15, నీకు 15 అని వచ్చాను ఎవరికన్నా 15 వచ్చానా? పెన్షన్లు ఏమన్నా వచ్చానా? కొత్త పెన్షన్లు ఒకటన్నా వచ్చానా? ఇవన్నీ చేయకపోగా అప్పుడు ఎట్లా తిరిగిరి? ఇంటింటికి తిరిగిరి కదా. ఇంటికి తిరిగి ఎట్లా వచ్చిన ఇంటికి? ఒక్క నిమిషం రా, ఉండండి రా కొద్దిగా. ఒరే మీరు హ్యాపీ అవర్స్ లో ఉంటారా సాయంత్రం ఊరుకునండి. ఎట్లా తిరిగిరమ్మా అప్పుడు? ఇంటింటికి పేపర్ పట్టుకొని తిరిగిరు కదా. వచ్చి ఏమని అడిగిరి? అక్క మీరేం చేస్తారు అక్క అంటే ఏం చేస్తారు? వ్యవసాయము. నీకు ఎంత వస్తుంది అక్క? జగనన్న ఎంత ఇస్తున్నాడు అంటే ఇంత, దీనిపైన 20,000 ఇస్తామండ్రి. ఇచ్చానమ్మా? మళ్ళా ఆడవాళ్ళ దగ్గరకు వచ్చాక నీకు నెల నెల 1500, నెల నెల 1500 అని అన్నారు, వచ్చానమ్మా? ఇంటికాడికి వచ్చి మళ్ళా పెన్షన్ వస్తుందా అంటే లేదు నాయనా అని. ఏం ఎందుకు రాలే పెన్షన్ అంటే ఇంకా 60 ఏళ్ళు నిండలా అంటే 50 నిండుతానే పెన్షన్ ఇస్తామండి. ఇచ్చిరే. అమ్మఒడి మనం ఎట్లా ఇస్తుంటే అమ్మఒడి ఈ రోజు అమ్మఒడి పేరు మీద తులమో పొలమో అని చెప్పి ఎంతో మందికి రావాల్సిన వాళ్ళకు రాకుండా చేసినారు. వాస్తవమేనా అది? అందరికి వస్తుంది అమ్మఒడి. పిల్లలు ఎవరన్నా కానీ ఉద్యోగాలు లేకుంటే నెలకు 3000 అంటే వచ్చినా 3000 కాదు 3 రూపాయలు వచ్చినా ఎవరికన్నా వచ్చినా యువకులు ఎవరికన్నా 3 రూపాయలు. ఇవన్నీ కాక మళ్ళీ కొత్తగా ఏం చేస్తున్నారు తెలిసిన అంటే 1.5 సంవత్సరం టైం ఇస్తే సంవత్సరంన్నర టైంలో కూడా అన్ని మొత్తం చెప్పినటువన్నీ ఏంటికి ఇప్పుడు ఏడన్నా బయటకు మాకు బేతంచెర్లలో మొన్న ఒక ఆయన చెప్పా, ఫోన్ అయితే రామచంద్రుడు నీది ఎవరి ఫోన్ నీదిదా, ఇట్లా ఫోన్ వెనకాల తెలుగుదేశం స్టిక్కర్లు కట్టుకొని ఇట్లా పెట్టుకొని తిరుగుతున్నారంట. ఇప్పుడు ఏమంటే తెలిసిన తిప్పి పెట్టుకుంటున్నారంట. ఎందుకు తిప్పి పెట్టుకుంటున్నారంటే ఎందుకు తిప్పి పెట్టుకుంటున్నారంటే ఊరు లేకపోతే ప్రజలు ఎవరైనా చూసినారంటే వెంటనే నిలదీస్తున్నారంట, అదెక్కడ ఇదెక్కడ అదెక్కడ అని భయపడి దాన్ని తిప్పి పెట్టుకుంటున్నారంట లోపలికి. ఇంకా దాంట్లో మామూలు కార్యకర్తకు ఒకటంట, సీనియర్ కు రెండంట అతికించుకునే స్టిక్కర్లు కూడా మొత్తం పీకేసుకున్నారంట. మొత్తం 2 పీకినారంట, 1 పీకినారంట. ఏమిటికంటే ఆ రోజు పచ్చి మోసము చేసి అమాయక ప్రజలు ఎవరైతే ఉన్నారో, జగనన్న మీద ఎవరైతే కృతజ్ఞతతో ఉన్నారో వాళ్ళందరి మనస్సును మార్చి మోసము చేసి ఓట్లు వేపించుకొని ఈ రోజు అన్యాయంగా ఒక్క పని కూడా చేయనందుకు ఈ రోజు భయపడుతున్నారు బయట తిరగాలంటే. వాస్తవమా కదా? వాళ్ళు ఇప్పుడు వచ్చారు, ఇంకోసారి పేపర్ పెట్టుకొని ఇంటికాడికి వస్తే ఉంటారమ్మా? ఊరుకుంటారా మీరు? ఉంటారు ఎవరన్నా ఊరికే?
ఇవన్నీ కాక కొత్తగా ఏం మొదలు పెట్టినారంటే, తెలిసిన, ఏవైతే కాలేజీలు ఉన్నాయో మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజ్ అంటే ఎట్లా కర్నూలు పోయింటాం కదమ్మా, పెద్ద ఆసుపత్రి పోయినాం కదా కర్నూలుకు. కర్నూలు పెద్ద ఆసుపత్రి పోతే పక్కనే పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి చూడు, కాలేజ్ బిల్డింగ్లు, పిల్లలంతా చదివేది. ఇప్పుడు మనం ఆసుపత్రికి పోతే మనకు చికిత్స చేసేది ఎవరు? డాక్టర్లే కదా. డాక్టర్లు ఎక్కడ చదవాలా? మెడికల్ కాలేజీలో చదవాలా. మెడికల్ కాలేజీలో చదివితే కదా పిల్లలు డాక్టర్లు అయితే కదా మనకు చికిత్స చేసేది. మనకు ఆరోగ్యం బాగాలేకుంటే మనం చూసుకునేది ఎవరు? డాక్టర్లు. డాక్టర్లు చదివేది ఎక్కడ? అది మెడికల్ కాలేజీలో. మెడికల్ కాలేజీలు రెండు రకాలు ఉంటాయి, ఒకటి ప్రభుత్వము, ఒకటి ప్రైవేటు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎప్పుడు కూడా పెద్ద ఆసుపత్రులకు పక్కలోనే అటాచ్డ్ ఉంటాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు వచ్చేసి వాళ్ళకు వేరే ఉంటాయి, చిన్న ఆసుపత్రులు ఉంటాయి వాళ్ళకు కూడా. జగన్ ఏం చేసినాడంటే ప్రతి జిల్లాకు కూడా, రాష్ట్రంలో ఉండే ప్రతి జిల్లాకు కూడా ప్రతి చోట ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజ్ పెడితే ఆ ప్రభుత్వ మెడికల్ కాలేజీలో వందలాది వేలాది మంది ప్రతి సంవత్సరం కూడా డాక్టర్లు చదువుకొని తయారైతే వాళ్ళందరూ కూడా రేపు పొద్దున ఆసుపత్రులలో పనిచేస్తూ పేద ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యం ఇచ్చేదానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి ఆయన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని 17 మెడికల్ కాలేజీలు కన్నీ విని ఎరగనట్లు 17 మెడికల్ కాలేజీలు ఆయన కట్టించేదానికి పూనుకుంటే, ఈ రోజు ఈ ప్రభుత్వము ఆ మెడికల్ కాలేజ్ను ప్రైవేట్ పరం చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారనమాట. ఈ రోజు ప్రభుత్వ మెడికల్ కాలేజు, ప్రభుత్వ ఆసుపత్రి అని మనకు అర్థం కావాలంటే పెద్ద ఆసుపత్రికి పోతే పేదవాళ్లకు చికిత్స ఏ విధంగా ఉంటుంది, ఖర్చు ఉచితంగా కదమ్మా చేసేది, ఉచితంగానైనా నాగరాజు చేసేది. ప్రైవేట్ ఆసుపత్రికి పోతే ఎంత ఖర్చు అవుతుంది, ప్రైవేట్ డాక్టర్ కాడికి పోతే ఎంత బిల్లు వస్తుంది, ప్రభుత్వ డాక్టర్ కాడికి పోతే ఉచితంగా వైద్యము. ఈ విధంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని మొదలు పెడితే ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ఈ రోజు ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉందన్నమాట. ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీకు మనకున్న ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు ఇంకొక వ్యత్యాసం ఏమంటే, మనకు సమాజంలో మనకు అందరూ కూడా బాగుపడాలనే ఉద్దేశంతో రిజర్వేషన్ కల్పించడం జరిగింది. బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, మైనారిటీస్ కానీ రిజర్వేషన్ పెట్టడం జరిగింది సీట్లలో. ఎందుకు? సమాజంలో ప్రతి ఒక్కరు పైకి రావాలని. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉంటాయో రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి మనలోనే ఇప్పుడు ఈరోజు పిల్లలు ఎవరన్నా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు మెరిట్ సీట్లు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అంటే ఎవరికే కానీ సీట్ ఇచ్చేదానికి అవకాశం ఉండదు. 2-3 కోట్లు డబ్బులు పెడితే కానీ ఒక సీట్ రాదు.
ఈ రోజు ఏదైతే జగనన్న మొదలుపెట్టిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రైవేట్ చేసేదానికి వాళ్ళ ప్రయత్నం చేస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది తప్పు అని చెప్పి సంతకాలు మీ అందరూ కూడా సేకరించి మీ సంతకాల ద్వారా గవర్నర్ గారికి ఇచ్చి ఈ ప్రైవేట్ పరం ఏదైతే ఉందో దాన్ని ఆపాలనే ప్రయత్నంలో భాగంగా ఈ రోజు మీ ముందుకు రావడం జరిగిందని చెప్పి సభాముఖంగా మీ అందరు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు మీకు ఇంకా సులభంగా అర్థం కావాలంటే ఆరోగ్యం బాగాలేకుంటే మనం ఎక్కడికి పోతున్నామమ్మా? పెద్ద ఆసుపత్రికి, కర్నూలుకు. లేదా చిన్న చిన్న చికిత్స కావాలంటే గేట్ల సందులో ఉండే మన డోన్ ఆసుపత్రికి పోతున్నాం. డోన్ ఆసుపత్రి ఇంతకు ముందు ఎట్లుందమ్మా? చిన్నది 30 పడకల ఆసుపత్రి. ఈ రోజు మనం కట్టిన 100 పడకల ఆసుపత్రి యావత్తు భారతదేశంలోనే ఇటువంటి మోడల్ ఎక్కడన్నా ఉన్నాయని చెప్పి ఈరోజు ఛాలెంజ్ చేసి అడుగుతాం. ఇంతకు ముందు ఒక కంటి వైద్యం కానీ, కాన్పు కానీ, ఏదైనా దెబ్బ తగిలితే కానీ డోన్లో చూసుకునే వాళ్ళు. 100 పడకల ఆసుపత్రి కట్టిన తర్వాత, 100 పడకల ఆసుపత్రి కట్టిన తర్వాత వివిధ జబ్బులు అంటే ఏ జబ్బు వచ్చినా కూడా కర్నూలుకు పోకుండా ఇక్కడే చికిత్స పొందేదానికి మనం ఏర్పాటు చేస్తే ఇంతవరకు సరిగ్గా రావాల్సిన ఎక్స్రే మిషన్లు, స్కానింగ్ మిషన్లు కూడా తేలేని పరిస్థితిలో వీళ్ళు ఉన్నారు. ఎంతమంది డాక్టర్లు ఉన్నారో, ఉన్న డాక్టర్ల పోస్టింగ్లు తగ్గించి సరైన డాక్టర్లు కూడా లేకుండా మళ్ళీ తిరిగి మనము దూరం పోయే పరిస్థితి ఏర్పడతా ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాం. పక్కనే ఆసుపత్రి పక్కనే పెద్ద బిల్డింగ్ ఉంది. ఏం బిల్డింగ్ అమ్మా అది? బీసీల కోసం. ఈ గ్రామంలో అత్యధిక సంఖ్య బీసీలు ఉన్న మాట మీ అందరికి కూడా తెలిసిండేదే. బీసీల కోసము మన ఆడపిల్లలు చక్కగా చదువుకోవాలని చెప్పి అంత పెద్ద బడి కడితే సంవత్సరంన్నర అయింది, ఇంతవరకు హాస్టల్ రూములు పూర్తి చేయలేకుండా ఉన్నారని చెప్పి ఇంతవరకు బెడ్షీట్లు లేవు, దిండు కవర్లు లేవు, దిండు లేవు, పరుపులు లేవు. వీళ్ళు వచ్చి ఈరోజు 1.5 సంవత్సరం నుంచి ఏం చేస్తా ఉన్నారు ఇక్కడ అని చెప్పి అందరూ కూడా ప్రశ్నించే పరిస్థితి ఏర్పడిందని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తాను. మీరు ఒకటే ఆలోచన చేసుకోండి, ఇదే విధంగా ప్రైవేట్ పరంగా అయినట్లయితే మెడికల్ కాలేజీలే కాదు, రేపు పొద్దున రాబోయే కాలంలో ఆసుపత్రులు కూడా ప్రైవేట్ చేసేదానికి ప్రయత్నం చేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తాను. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చదువుకున్న వాళ్ళు, ముఖ్యంగా మిగతా వాళ్ళు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్, ప్రభుత్వ కళాశాలకు ప్రైవేట్ కళాశాలకు ఎంత వ్యత్యాసం ఉంటుంది, ప్రభుత్వ ఆసుపత్రికి ప్రైవేట్ ఆసుపత్రికి ఎంత వ్యత్యాసం ఉంటుంది, మనకు పేదవాళ్లకు చికిత్స అనేది ఎక్కడ సరిగ్గా ఉచితంగా పొందవచ్చు అని చెప్పి తెలుసుకొని దయచేసి మీరందరూ కూడా ఇంటింటి ప్రతి ఒక్కరు కూడా సంతకం పెట్టే ముందర ఏమిటికి సంతకం పెడుతున్నారని చెప్పి బాగా అధ్యయనం చేసుకొని అర్థం చేసుకొని ఈ సంతకాలు పెట్టాలని చెప్పి మీ అందరు కూడా మరొకసారి తెలియజేస్తూ, ఈ సంతకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కోటి మంది ద్వారా మనం ప్రభుత్వానికి ఏం తెలియజేస్తున్నామంటే, ఇది అన్యాయము, ఇది దుర్మార్గము, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వ కళాశాలలు ఏవైతే ఉన్నాయో, ప్రభుత్వ ఆసుపత్రులు ఎవరైతే ఉన్నాయో అవన్నీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం చేసేదానికి వీలు పడదు. పేదవాళ్లకు అన్యాయం చేసేదానికి తప్పు. మరి ఎవరికైనా కానీ బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఆరోగ్యపరంగా చికిత్స పొందేదానికి ఉచిత వైద్యం అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి వాళ్ళందరికీ కనువిపోయేటట్టుగా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.